సమాజంలో అసహనం, అశాంతి ఈ రెండు ఉండకూడదు. ఈ రెండు సమాజంలో లా అండ్ ఆర్డర్ ఆర్డర్కి తీవ్ర విఘాతం కూడా కలిగిస్తాయి. అదేవిధంగా మతాలు, కులాలు ఈ రెండు కూడా ఉండకూడదు. ఇవి ఉన్నాయంటే ఆటోమేటిక్గా అక్కడ లా అండ్ ఆర్డర్కి తీవ్ర విఘాతం కలిగించే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. తద్వారా ప్రజలకు మనశ్శాంతి కరువైపోతుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి పదిహేడు నెలల పాలనలో ఏవైనా తీసుకొచ్చిందా అంటే, ఆంధ్రప్రదేశ్లో ఏమైనా సరే చేసిందా ఆంధ్రప్రదేశ్కి అంటే అసహనం, అశాంతి ఈ రెండు అనేసి చెప్పాలి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారం చేపట్టినా ఈ రెండు మాత్రం కంపల్సరీగా ఉంటాయి. వాళ్ళు విత్తు వేసి వెళ్ళిపోతారు, అది చెట్టు అవుతుంది. తర్వాత వచ్చే ప్రభుత్వాలు కూడా దానికి మించి ఇంకా రెట్టింపుగా కొనసాగిస్తూ ఉంటారు. ఈ కల్చర్ని తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ డే వన్ నుంచి. వెన్నుపోటు రాజకీయాలు కానీ, అదేవిధంగా ప్రజల మధ్య అసహనం పెంచడం కానీ, అదేవిధంగా అశాంతి పెంచడం కానీ, ప్రజలకు మనశ్శాంతి లేకుండా చేయడం కానీ, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలోనే డే వన్ నుంచి తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోకి వచ్చిందో ఆనాటి నుంచే అలా కొనసాగిస్తున్నాడు. కానీ మాకేం తెలియదు, మేమేం చేయలేదు అన్నట్టుగా తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తుంటారు. మనం గత పదిహేడు నెలల కాలం నుంచి మనం చూస్తున్నాం. పదిహేను నెలల కాలంలో వీళ్ళు ఎలా రాష్ట్రంలో అశాంతిని నెలకొల్పారు అనేది మనం చూస్తూ వస్తున్నాం. ఇంత తక్కువ సమయంలో లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు గొప్పలు చెప్పుకోవచ్చు. రియాలిటీగా ఏమో అక్కడేం ఉండదు. వాళ్ళ పేపర్ ద్వారా, వాళ్ళ న్యూస్ పేపర్ల ద్వారా, న్యూస్ ఛానల్ ద్వారా, అదేవిధంగా వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఘనంగా చెప్పుకోవచ్చు. కానీ రియాలిటీ అనేది కొంతమంది గమనిస్తూ ఉంటారు కదా, అప్పుడు దెబ్బ కొట్టేస్తుంది. తమ పాలనా రీతిలో సమాజంలో కక్షలు, కార్పణ్యాలు పెంచేవిగా ఉన్నాయనే సంగతిని ఈ కూటమి పాలకులు మర్చిపోతున్నారు. కేవలం అధికారం చేతిలో ఉందన్న ఏకైక కారణంతో ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే లెక్కలేని తనంతో ప్రత్యర్థులు అలాగే సామాన్య ప్రజల మీద కూడా వేధింపుల పర్వాన్ని సాగిస్తున్నారనే అభిప్రాయం ఇప్పుడు ప్రజల్లో గట్టిగా ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎమ్మెల్యేలు, మంత్రులు అడ్డగోలుగా నడుచుకుంటున్నారనే విమర్శ కూడా గట్టిగానే ఉంది.
ఏపీలో సామాన్య ప్రజానీకం పరిస్థితి పెనం మీద పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనే నయం అనేసి ప్రజలు అనుకునే పరిస్థితిని ఈ పదిహేడు నెలలకే తీసుకొచ్చినటువంటి ఘనత కూటమి పరిపాలనకే దక్కుతుంది. ఇక నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీ రాజకీయ భవిష్యత్తు మీద సొంత పార్టీలోనే కొంతమంది నాయకుల్లో అనేక అనుమానాలు కూడా తలెత్తాయి. గతంలో మాదిరిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈసారి తప్పులు చేయడు అనేసి అందరూ కూడా అనుకున్నారు. అంతా మంచిగానే చేస్తాడు అని చెప్పేసి అనుకున్నారు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రజాప్రతినిధులు విచ్చలవిడిగా ఆనాడు ఏదో చేశారని చెప్పేసి ఒక చెడ్డ పేరుని క్రియేట్ చేశారు వీళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు. అదేవిధంగా పరిపాలనలో అలాగే రాజకీయంగా సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో చోటు చేసుకుంటుంటే తప్పుల్ని ఈయన చంద్రబాబు నాయుడు గారు చేయరు అనేసి జనం ఎంతో నమ్మకంగా ఉండి ఓట్లేసి గెలిపించారు. కానీ అవి ఆచరణకు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎన్నో రెట్లు నయం అనేసి సానుకూలంగా మాట్లాడుకోవడం ఇప్పుడు చాలా సర్ప్రైజింగ్గా ఉంది. ఇంకా మన నారా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం, ఆ రెడ్ బుక్ అని చెప్పేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేధింపులకు శ్రీకారం చుట్టడం, తామేం తక్కువ తినలేదని చెప్పేసి కింది స్థాయిలో ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు ఇలా ఎవరికి వారు నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకున్నారు. అంతటితో ఆగారా అంటే లేదు, ఏకంగా సామాన్య ప్రజానీకం మీద కూడా గద్దల్లా పడ్డారు. ఎవరైనా తిరగబడితే పోలీస్ యంత్రాంగాన్ని విచ్చలవిడిగా అడ్డుగోలుగా వాడుకుంటూ తీవ్ర వేధింపులు కూడా పాల్పడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజల్లో అసహనం, అశాంతిని రేకెత్తిస్తున్నాయి. అదేవిధంగా ఎన్ఆర్ఐల భూముల్ని కబ్జా చేస్తున్నారు. ఎంత మొత్తుకుంటున్నా వదలడం లేదు. చాలామంది చాలామంది ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఎదురు చూసే పరిస్థితిని తీసుకొచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి ఇది మంచిది కాదు. అలాగే ఇలాంటి ధోరణులు ఆంధ్రప్రదేశ్ సమాజ అభివృద్ధికి అవరోధం. మనుషుల మధ్య ప్రేమ ప్రేమాభిమానాలు ఉండాలి, భిన్నాభిప్రాయాలు గొడవలకు దారి తీయకూడదు. కానీ ఇప్పుడు అదే ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. అసలు ఇప్పుడు ప్రజాస్వామిక లక్షణాలే లేకపోతే ఇక స్వేచ్ఛగా అభిప్రాయాలని వెల్లడించే అవకాశం ఎక్కడుంటుంది? ప్రశ్నించే హక్కే లేకపోతే ఇంక వాళ్ళు ఎక్కడ ప్రశ్నిస్తారు? ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, జైల్లో పెడుతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కేవలం భయంతో కూడినటువంటి పరిపాలన చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. భయంతో కూటమి పాలనలోని తప్పుల్ని ప్రశ్నించలేకపోతున్నారు ఎవరు కూడా. అంతే తప్ప మౌనం ప్రజామోదం అనుకుంటే రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వేధించడం వరకే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పరిమితం కాలేదు. తటస్థులు, అదేవిధంగా సామాన్యులు వాళ్ళ ఆస్తుల మీద కూడా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు పడుతున్నారు. ఇలా పడడం వల్లే ఇబ్బందులు కూడా తలెత్తుతున్నాయి. ఒకవేళ అధికారం మారితే ఈ అసహనం, అశాంతి ఏదైతే ఉందో, తీవ్ర ఆగ్రహం దాలిస్తే పరిస్థితి ఏమిటో ఒకసారి మంత్రి నారా లోకేష్ గారు ఆలోచించుకుంటే మంచిది. ఏది ఏమైనా తమ పాలనలో నాణ్యానికి రెండో వైపు ఏం జరుగుతున్నదో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తెలుసుకోవడం కూడా మంచిదే. కానీ వాళ్ళు ఎందుకు ఆ దిశగా అడుగులు వేయకపోతున్నారో అర్థం కావడం లేదు. వాళ్ళకి ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళు ప్రాపర్గా ఇస్తున్నారా లేదా అనేది కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇవేవి కూడా సమాజానికి మంచివి కాదు. రాజకీయాలు చేసుకోవాలి తప్ప ఇలా సమాజంలో అసమానతలు, అదేవిధంగా ఇలాంటివి అశాంతిని, అదేవిధంగా అసహనాన్ని పెంచితే మాత్రం చాలా ముందు ముందు చాలా దుర్భరమైనటువంటి వాతావరణం నెలకొల్పే అవకాశం కూడా ఉంది, నెలకొనే అవకాశం కూడా ఉంది.